నమో తస్స భగవతో అర్హతో సమ్మా సంబుద్ధస్స. అకుశల చిత్త చేతసికాల్లో కొన్నిటిని చెప్పుకున్నాం. తొమ్మిదవదైన ఈర్ష్య గురించి ఈరోజు చెప్పుకుందాం. ఈర్ష్య, అసూయ, జాలసి అన్నీ ఒకటే. ఎవరైనా తనకన్నా అందమైన వాడిని, ధనవంతుణ్ణి, విద్యావంతుణ్ణి, నీతిమంతుణ్ణి గురించి విన్నా లేక కలుసుకున్న వారిలో తరచుగా అసూయాభావం కలుగుతుంది. ఇటువంటి అకుశలమైన ఆలోచనను ఈర్ష్య అంటారు. ఇతరుల మంచిని చూసి సహించలేని వాళ్ళు చాలామంది ఉంటారు. ఇలాంటి వారిని చాలామందిని చూసాంలే, దాంట్లో గొప్పేముంది అంటూ తనకన్నా ఉన్నతమైన వారిని చూసినప్పుడు మనసులో ఈర్ష్యాభావం జనించి ఈసడిస్తూ మాట్లాడతారు. పల్లెటూరి జనం కూడా ఈ ఈర్ష్యాభావంతో ఇటువంటి తాటి టెంకలు ఏ తాటి చెట్టు కింద చూసినా కనబడతాయి అని ఇలా సామెతలు అంటూ ఉంటారు. ఎవరైనా నిన్ను అధిగమిస్తే మనసులో కొన్నిసార్లు ఈర్ష్య జనిస్తుంది. ఒకే రకమైన లక్ష్యాలు గలవారి మధ్య విరోధం కలుగుతుంది. తన సహచర పనివారి కన్నా తను తక్కువ స్థాయిలో ఉన్నప్పుడు ఈర్ష్య ఉంటుంది. ప్రత్యేకంగా ఒకే హోదా, ఒకే స్థాయి ఉన్నవారి మధ్య ఈర్ష్య ఉంటుంది. ఉదాహరణకి చేపలను అమ్ముకునేవాడు నగల వర్తకుణ్ణి చూసి ఈర్ష్యపడడు. కానీ చేపలు అమ్ముకునే తన తోటి వారితో వచ్చిన పోటీ వల్ల ఈర్ష్య జనిస్తుంది. అలాగే సాధకుల మధ్య కూడా ఈర్ష్య జనించవచ్చు. ప్రవచనాలు ఇచ్చేవారికి ఇంకా మఠాధిపతులకు కూడా ఈర్ష్య అనేది ఉండకుండా ఉండదు. ఈర్ష్యాభావంతో అపవాదులను సృష్టించడం వల్ల తమకు తామే హాని చేసుకుంటున్నారని గ్రహించలేరు. ఎందుకంటే తెలివైన వారిని పనికిరాని వాడిగా చిత్రించడం వల్ల ఈర్ష్య గలవారు ఈ సంసారంలో అధోలోకాల బాధ పడాల్సి వస్తుంది.
ఎవరిపై ఈర్ష్య కలిగిందో ఆ వ్యక్తికి ఎటువంటి హాని కలగదు. ఈర్ష్య అన్నది అకుశల చిత్త చేతసికం కాబట్టి ప్రతి ఒక్కరూ దానిని సాధన చేసి దూరం చేసుకోవాలి. ఎవరైతే ఇతరులను నిందించడం, ఈర్ష్యతో చిన్నచూపు చూడటం చేస్తారో వారికి వ్యతిరేక ఫలితాలు కలుగుతాయి. ఈర్ష్య కలవారే బాధలకు లోనవుతారు. ఎవరిపై ఈర్ష్య పడుతున్నారో ఆ వ్యక్తి ఇంకా ఉన్నతుడవుతాడు, ఇంకా ప్రగతి సాధిస్తాడు. అత్తుకంసున అంటే ఎవరికి వారు పొగుడుకోవడం, అంటే ఆత్మస్థుతి, అంటే తనని తను పొగుడుకోవడం చేసుకోవడం అనమాట. తనని తను పొగుడుకుంటూ మాట్లాడుకోవడం లేదా రాసుకోవడం, దీన్నే అత్తు కంసన అంటారు. పరవంబన అంటే ఇతరుల గురించి నీచంగా, హీనంగా మాట్లాడటం. ఈ అత్తుకంసనలో వ్యక్తులు తన స్థాయిపై అహంకారం కలిగి ఉండటం. పరవంబనలో ఇతరుల పట్ల ఈర్ష్య, ద్వేషం రెండు కలిసి పెరుగుతాయి. కొంతమంది తన సామర్థ్యం గురించి అతిగా గొప్పలు చెప్పుకుంటారు. వారికి తెలియని విషయం లేదని, తాము చాలా ధనవంతులమని, వారి బంధువులు అంతా పెద్ద పెద్ద హోదాల్లో ఉన్నారని, తాము చాలా విద్యాధికులమని, పెద్ద పెద్ద విద్యార్హతలు గలవారమని, ఇతరుల కన్నా అధికులమని మాట్లాడతారు. వారింకా తాము ప్రస్తుతం బ్రతికి చెడ్డ వాళ్ళమని కొంచెం పేద స్థితిలో ఉన్నప్పటికీ ఒకప్పుడు సమాజంలో అత్యున్నత స్థితి కలిగి అంటే కలిసి ఉండేవారమని ఆడంబరంగా మాట్లాడతారు. కొంతమంది సన్యాసులు, భిక్షువులు కూడా ఈ రకంగా అతిశయంతో, గర్వంతో గొప్పలు చెప్పుకోవడం మనం చూస్తూనే ఉంటాం. వారు చాలా శక్తివంతులమని, గొప్పతనం కలవారమని, ధనవంతులైన దాతలు తమకు ఉన్నారు అని, ఆధ్యాత్మిక మత విషయాల్లో ఎన్నో పరీక్షల్లో ఉత్తీర్ణత పొందాము అని, తాము ఆధ్యాత్మిక విషయాలను బోధించగలమని, ప్రవచనాలు బాగా చెప్పగలమని, గొప్ప మహిమలు కలవారమని, ఇత్తడిని బంగారంగా మార్చగలమని, ఇలా మొదలైన విషయాలు ఆడంబరంగా, అతిశయంగా కొన్ని నిజాలు, కొన్ని అసత్యాలు కలిపి మాట్లాడుతూ ఉంటారు. ఇక పామరులైన వారు వీటిని నమ్ముతారు. కానీ తెలివైన వారు ఈ మాటల్ని అసలేం పట్టించుకోరు. కాబట్టి మాటల్లోనూ రాతల్లోనూ ఆత్మస్థుతి నుంచి సతితో దూరంగా ఉండాలి. ఇటువంటి ఆత్మస్థుతి అంటే గొప్పగా తనను తాను పొగుడుకోవడం.
కొన్ని విషయాల్లో తమ సామర్థ్యాన్ని, పవిత్రతను అధికారపూర్వకంగా తెలియచెప్పాల్సి వస్తుంది. దానివల్ల నీవు చేస్తున్న పనికి ఇతరుల నుంచి సహాయ సహకారాలు, గౌరవం లభిస్తాయి. లేకపోతే నిజం తెలియకపోవడం వల్ల ప్రజలు నిన్ను చులకనగా చూసే అవకాశం ఉంటుంది. ఇలా చేయడం అనేది ఆత్మస్థుతి కాదు. ఇది సమయానుకూలంగా పరిస్థితులను అనుసరించి తెలియచెప్పే విషయం. ఇక విమర్శించడం, నేరోపణ చేయడం. కొంతమంది ఇతరులను నిందిస్తూ, విమర్శిస్తూ వార్తాపత్రికల్లో వ్యాసాలు రాస్తూ ఉంటారు. వీరిలో ఎరుక లేని కారణంగా తప్పుడు ఉద్దేశంతో, విరోధ భావంతో అనవసరంగా ఇంకొకరి మనసును నొప్పిస్తారు. ఒకవేళ నిజంగా విమర్శించడం అత్యవసరమైతే నిజమైన వార్తని ఆధారపూర్వకంగా అందరికీ తెలియచేయాలి. చెడ్డవారిని విమర్శించడం, వారి మోసపూరిత పనులను 10 మందికి తెలియచేయడం అవసరమే. ప్రజల్లో పేరు ప్రఖ్యాతులు సంపాదించుకున్న వారి పట్ల చాలా జాగ్రత్తగా సరైన ఆధారాలతో వారి తప్పులను నిరూపించాలి. సత్యమైన నేరారోపణ అయినప్పటికీ అది సమయోచితంగా ఉండాలి. అంటే సందర్భానుసారంగా లేకపోతే నిందారోపణ చేసిన వారే బాధపడాల్సి వస్తుంది. ఎవడు నీవన్న మాటను సమర్థించడు. విమర్శించే వారే ఎదురు నిందలు పడాల్సి వస్తుంది. కాబట్టి గొప్పవారి గురించి, పేరు ప్రఖ్యాతులు గలవారి గురించి మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. వారు చేస్తున్న తప్పులకు సరైన ఆధారాలు సంపాదించి ప్రజల ముందుకు తీసుకువచ్చి వారిని నమ్మించాల్సి ఉంటుంది. చెడ్డవారి గురించి తెలిసిన సత్యాలను నీలోనే దాచుకోకుండా నీ ఆత్మీయతలకు అంటే లేకపోతే స్నేహితులకు చెప్పాలి. వారు నిన్ను నమ్మినా నమ్మకపోయినా పర్వాలేదు. వారికి సందర్భానుసారంగా సరైన సమయంలో హెచ్చరించడం నీ బాధ్యత. లేకపోతే ఆ తర్వాత నీకు తెలిసినప్పుడు మాకెందుకు చెప్పలేదు అని తిరిగి వారు నిన్ను ప్రశ్నించే అవకాశం ఉంటుంది. తర్వాత అది మాత్సర్యం. దీన్నే అసూయ, స్వార్థం అని కూడా చెప్తారు. మాత్సర్యం కలిగి ఉండటం. మాత్సర్యం అనేది ఒక అకుశల చిత్తచేతసికం. ఇది అసూయ, స్వార్థంతో కూడినట్టిది. ఈ రోజుల్లో ఇతరులకు ఏదైనా ఇవ్వడం కానీ దానం చేయడం కానీ ఇష్టం ఉండదు. ఇది మాత్సర్యం అని తప్పుగా అర్థం చేసుకోరాదు.
మాత్సర్యంతో ఉన్నవారికి ఇతరులపై అసూయ ఉంటుంది. వారికి ఇతరులు ఐశ్వర్యవంతులు కావడం ఇష్టముండదు. కానీ మాత్సర్యం కలవాడు అసూయ దృక్పథంతో ఇతరులకు ఉద్యోగంలో ప్రమోషన్ లభించకూడదు, డబ్బు, కీర్తి, అందం మొదలైనవి లభించకూడదని కోరుకుంటాడు. 5 రకాల మాత్సర్యాలు ఉన్నాయి. మొదటిది ఆవాసమాశ్చర్యం, రెండోది కులమాశ్చర్యం, మూడోది లాభమాశ్చర్యం, నాలుగోది వర్గమాశ్చర్యం, ఐదోది ధమ్మమాశ్చర్యం. ఆవాసమాశ్చర్యం అంటే ఇది ఇల్లు, నివాస స్థలాలు, లేకుంటే ఆరామాలు, విహారాలు, పాఠశాలలు మొదలైన వాటికి సంబంధించినవి. కొందరు సన్యాసులకు వారు నివసించే ఆవాసాల్లోకి ఇతర సన్యాసులు రావడం ఇష్టముండదు. స్వార్థంతో ఇతరుల్ని ఆశ్రమంలోనికి రానియకపోవడం అనేది మాత్సర్యానికి సంబంధించింది. ఇలా ఆవాస మాత్సర్యం కలవారు అధోలోకంలోని ప్రేతలోకంలో అంటే ఆకలితో ఉన్న పిశాచాలుగా కానీ లేకుంటే నిరయ లోకంలో కానీ జన్మలు ఎత్తుతారు. కపట సన్యాసుల్ని ఆశ్రమంలోనికి రానీయకపోవడం అన్నది ఇది మాత్సర్యం కాదు. రెండోది కుల మాత్సర్యం. ఈ మాత్సర్యం దాతలకు, బంధువులకు సంబంధించింది. కొంతమంది సన్యాసులు వారికి తప్ప ఇంకే సన్యాసులకు దాతలు దానం చేయకూడదని భావిస్తారు. కానీ కపట సన్యాసులను తమ వారితో స్నేహం అంటే స్నేహ పరిచయం కానీయకుండా ఆపడం అనేది కులమాశ్చర్యం కాదు. ఎందుకంటే కపట సన్యాసులు నీతిని, విశ్వాసాన్ని కలుషితం చేస్తారు. కులమాశ్చర్యంలో అసూయ వల్ల తన బంధువులు ఇతరులతో సహవాసం చేయడం చూసినప్పుడు వారికి కడుపు మండిపోతుంది. ఇలాంటి వారు వచ్చే జన్మలో డబ్బు లేకుండా పేదరికంతో బాధపడే పరిస్థితుల్లో బతకాల్సి వస్తుంది. మూడవది లోభమాశ్చర్యం. కావాల్సిన వస్తువులు సమకూర్చడంలో మాత్సర్యం. కొంతమందికి వారు తప్ప మిగతా వారి ఉన్నతిని సహించలేరు. ఇటువంటి అకుశల సంకల్పాన్ని లోభమాశ్చర్యం అంటారు. కానీ కపట భిక్షువులు కావాల్సిన వాటిని సమకూర్చుకోకుండా నిరోధించడం అన్నది లోభమాశ్చర్యం కాదు. ఎందుకంటే వారు సమకూర్చుకున్న వస్తువుల్ని దుర్వినియోగం చేస్తారు. మంచి భిక్షువులకు కావాల్సినవి సమకూరాలి అని కోరుకోవడం లోభమాశ్చర్యం కాదు. లోభమాశ్చర్యం కలవారు నీచమైన మలంతో కూడిన అంటే ఈ మలంతో నిండి ఉన్న నరకంలో జన్మించి ఆ మలాన్ని తింటూ జీవించాల్సి వస్తుంది. తర్వాతది వర్గమాశ్చర్యం. ఇది సౌందర్యం లేక కీర్తి ప్రతిష్టలపై గల మాత్సర్యం. ఈ రకం అసూయ గలవారు తనకన్నా ఇతరులు అందంగా ఉండకూడదని, తనకన్నా ఎక్కువ కీర్తిని పొందకూడదని కోరుకుంటారు. అలాంటి వారు వచ్చే జన్మలో వికృత రూపంతో జన్మించాల్సి వస్తుంది. అలాంటి వారికి కీర్తి ప్రతిష్టలు కూడా లభించవు. తర్వాతది ఐదవది ధర్మమాశ్చర్యం. నేర్చుకోవడం ఇంకా చదువులోనూ ఇంకా విజ్ఞానానికి సంబంధించిన మాశ్చర్యం ఇది. ఎవరైతే తనకున్న జ్ఞానాన్ని ఇతరులకు తెలియనివ్వరో అటువంటి వారిలో ఈ ధమ్మ మాశ్చర్యం ఉంటుంది. ఇలాంటి వారికి తనకు తెలిసిన జ్ఞానాన్ని ఇతరులకు నేర్పించితే వారు తమకన్నా జ్ఞానవంతులై తమను మించిపోతారేమోనన్న భయం వారిలో ఉంటుంది. అందువల్ల ఇతరులు అడిగే ప్రశ్నలకు సరైన సమాధానాలు ఇవ్వరు. ఇతరులకు మనస్ఫూర్తిగా దేనిని నేర్పించరు. కానీ కపటులకు విద్యను నేర్పించితే వారు దానిని దుర్వినియోగం చేస్తారన్న ఉద్దేశంతో నేర్పించకుండా ఉండటం ధర్మమాచర్యం కాదు. ధర్మమాచర్యం కలవారు వచ్చే జన్మల్లో మూగవాడిగాను లేక మూర్ఖుడుగాను జన్మించాల్సి వస్తుంది. చనిపోయిన తర్వాత కాలుతున్న బూడిద కల నరకంలో బాధలు పడాల్సి వస్తుంది. ఈ 5 రకాల మాశ్చర్యాల్లో ఎటువంటి మాశ్చర్యానికి తను లోనవుతున్నాడో తెలుసుకొని దాని దుష్పరిణామాలను కూడా తెలుసుకోవాలి. భిక్షువుల్లో తమ అవసరాలకు ఇతరులపై ఆధారపడి భిక్ష ద్వారా కానుకలను స్వీకరించే వారిలో ఇటువంటి మాశ్చర్యాలు ఉండటానికి అవకాశం ఉంటుంది. ఇక పామర జనుల్లో కూడా మాశ్చర్యం కలిగినప్పుడు ఇతరులు మంచి ఇళ్లను కానీ స్థలాలను కానీ పొందకూడదని, వారు మాత్రం ఇతరుల కన్నా అధికారంలోనూ హోదాల్లోనూ జ్ఞానంలోనూ తెలివిలోనూ ఆధిక్యంలో ఉండి వారిని మించిపోవాలనుకుంటారు. ఇటువంటి అసూయను మాశ్చర్యం అని అంటారు. ఇలా మాశ్చర్యంతో ఉన్నవాడే నిజంగా బాధపడుతూ ఉంటాడు. ఎవరి మీదైతే అసూయతో మాశ్చర్యాన్ని పెంచుకుంటాడో అతనికి ఎటువంటి బాధ ఉండడు.
ఇంకా మాత్సర్యం కలవారే తమ కలుషిత మనసుల్ని, అంటే తమ మనసుని తమకు తామే బయట పెట్టుకుంటారు. వారు చనిపోయినప్పుడు ప్రేతలోకంలో, అంటే ఆకలితో ఉండే ఈ ప్రేతాలుగా, దయ్యాల్లాగా జన్మించాల్సి వస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ తమలో ఈ మాత్సర్యాన్ని పూర్తిగా లేకుండా చేసుకొని అధోలోకాల నుంచి తప్పించుకోవాలి. సో ఈ చిత్త చేతసికాన్ని గమనించుకొని ఎరుకుతూ ఉంటూ అది చెడ్డ చేతసికమని తెలుసుకొని మనసులో నుంచి ఎప్పుడెప్పుడు వస్తుందో అది వచ్చినప్పుడు దాన్ని రానీయకుండానో, లేకుంటే అది వచ్చినప్పుడు ఇది మంచిది కాదా అని తెలుసుకొని దాన్ని పోగొట్టుకోవడానికి సాధన చేయాలి. చాలా ముఖ్యం. ఎందుకంటే ఈ చెడ్డ చేతసికాలే మనకి దుఃఖానికి కారణమవుతాయి. మీరు ఎప్పుడైనా గమనిస్తే, ఎప్పుడెప్పుడు మీకు దుఃఖం కలుగుతుంది అని గమనిస్తే, ఈ చెడ్డ చేతసికాలు ఉన్నప్పుడు, అంటే మనసులో ఈ అకుశల చిత్త చేతసికాలు ఉన్నప్పుడు మాత్రమే దుఃఖం కలుగుతుంది. అందుకోసం ఈ అకుశల చేతసికాలు ఎప్పుడెప్పుడైతే మనసులో వస్తాయో వాటిని అప్పుడప్పుడే తీసేయడానికి ప్రయత్నించాలి. ఎరుకతో గమనిస్తూ పోతే అవి మెల్లగా కొంతసేపు ఉండి వెళ్ళిపోతాయి. సో ఇది ఈరోజు ప్రవచనం. మిగిలింది రేపు చెప్తాం.